ప్రియ స్నేహితులారా, ఆయుధం కత్తి అయితే శత్రువును జయించగలం. అదే ఆయుధం ఆలోచన అయితే దేశాన్ని జయించగలవు. అదే ఆలోచ అదే ఆయుధం పుస్తకం అయితే ప్రపంచాన్ని జయించగలవు. ఒక వ్యక్తి మారనిదే సమాజం మారదు. ఒక వ్యక్తిని మార్చగలిగిన, తీర్చిదిద్దగలిగిన మహోన్నతమైన వ్యక్తి ఎవరయ్యా అంటే గురువే. ఎన్ని పుస్తకాలు చదివినా, ఎంత జ్ఞానం సంపాదించినా, అనుభవజ్ఞుడైనటువంటి గురువు సాయం లేనిదే మన ధ్యేయం మనము చేరలేము. గురువు నవ సమాజ నిర్మాత. Teaching is not a merely a job, it's holy profession. Teaching is a work of heart. అట్టి వృత్తిలో ఉంటూ నవ సమాజాన్ని నిర్మించడానికి తరగతి గదుల్లో విద్యను బోధిస్తున్నటువంటి ప్రతి గురువుకు, ప్రతి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయురాలకు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. God bless you.